నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి కానీ, హై బీపీ, డయాబెటిక్, థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కానీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపించబోతున్నానండి. అదే jonna kichici. Jonna రవ్వ కిచిడి వేరు, ఈ కిచిడి వేరు. జొన్న రవ్వతో చేసే కిచిడి కొంచెం లూజ్గా ఉంటుంది, కానీ ఇది పొడి పొడిగా ఉంటుందన్నమాట. బట్ చాలా చాలా రుచిగా ఉంటుందండి. వారంలో రెండు మూడు సార్లు నేను ఇది కంపల్సరీ చేస్తుంటాను. బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ చేస్తుంటాను అనమాట. ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్నా చాలండి, న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చేస్తున్న quantity four to five members వరకు సరిపోతుందండి. దాన్ని బట్టి చూస్ చేసుకోండి. నేను ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను కాబట్టి నైట్ సెవెన్కే జొన్నల్ని నానబెట్టేస్తున్నాను. ఇంట్లో మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ జొన్నలు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ పచ్చ జొన్నలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. నీళ్లు పోసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోసి ఖచ్చితంగా పన్నెండు గంటలు అయితే కంపల్సరీ నానబెట్టాలండి. జొన్నలు హార్డ్ ఉంటాయి కాబట్టి త్వరగా నానవు. సో నైట్ సెవెన్కి నానబెడితే మార్నింగ్ సెవెన్ కల్లా చక్కగా నానిపోతాయి అన్నమాట. అలాగే ఇదే గ్లాస్తో ఒక పావు కప్పు పెసలు కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి వీటిని కూడా ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. యాక్చువల్గా ఇందులో నేను ఒక్కోసారి ఒక్కో రకం పప్పులు యాడ్ చేస్తూ ఉంటానండి. అంటే ఇప్పుడు పెసలు తీసుకున్నాను కదా, దీని ప్లేస్లో ఒకసారి మినపప్పు, ఇంకోసారి శనగలు, పల్లీలు, సోయాబీన్స్, రాజ్మా, బఠానీ ఇలా ఒక్కోసారి ఒక్కో రకం యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. మీ దగ్గర అవైలబిలిటీని బట్టి ఏవైనా వేసుకోవచ్చు. వీటిని కూడా ఓవర్ నైట్ నానపెట్టేసేయండి. ఉదయానికి జొన్నలు చక్కగా నానిపోయినాయి చూడండి. ఇందులో నీళ్లు వడకట్టేసి ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. వన్ is to one రేషియోలో తీసుకోవాలండి నీళ్లు. అంటే ఒక గ్లాస్ జొన్నలు అయితే ఒక గ్లాస్ నీళ్ళు అనమాట. ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఖచ్చితంగా ఏడెనిమిది విజిల్స్ అయితే రావాలండి. అప్పుడే జొన్నలు గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. అలాగే పెసలు కూడా చక్కగా నానిపోయినాయి చూడండి. వీటిని కూడా వడకట్టేసి పక్కన ఉంచుకోండి. ఎనిమిది విజిల్స్ తర్వాత చూడండి జొన్నలు చక్కగా ఉడికిపోయినాయి. ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. ఇలా ఉడికించుకుని దించి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వు పప్పు నూనె హీట్ చేస్తున్నాను. ఇక్కడ మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నువ్వు పప్పు నూనె వాడుతున్నానండి. ఒకవేళ మీ దగ్గర నువ్వు పప్పు నూనె లేకపోతే నెయ్యితో చేసుకోండి. దీనికి నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసి పప్పులు కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోండి, అరుగుదలకి చాలా మంచిది. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ సన్నటి అల్లం తరుగు కూడా వేసి ఉల్లిపాయ చీలికలు మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించండి చాలు. మరీ ఎర్రగా అయితే వేగనవసరం లేదు.
ఉల్లిపాయ చీలికలు ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్, పావు కప్పు క్యారెట్ తరుగు, ఒక కట్ట పాలకూర కూడా వేసుకోండి. పాలకూర వేసుకుంటే కిచిడి చాలా రుచిగా ఉంటుందండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. అలాగే నానబెట్టుకున్న పెసలు కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి. పెసలు ఊరికే మగ్గిపోతాయండి, వీటిని కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత వెజిటబుల్స్లోని పచ్చిదనం కూడా పోతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న jonnalu వేసేసేయండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. jonnalu ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ పట్టదు, సో చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా సిమ్మర్లో ఉంచేసేయండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, పెసలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను ఇక్కడ వేయలేదు కానీ ఉంటే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇంతేనండి, ఎంతో రుచికరమైన jonna kichici రెడీ. చాలా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ రెసిపీ కూడా కదా. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు, లేదా డిన్నర్కి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.